హాయ్ అండి, రైతులందరికీ నమస్కారం. మన 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన రైతు మిత్రులందరికీ. అదేవిధంగా నమస్కారం సార్, బాగున్నారా?
నమస్తే అమ్మ, బాగున్నా.
మీకు కూడా మన 78వ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు సార్.
Thank you అమ్మ.
మీకు కూడా సార్. సార్ చెప్పండి, ఇప్పుడు మీకు మహారాజా ఇచ్చాం కదా, ఇప్పుడు మీరు నాటేసి ఎన్ని డేస్ అవుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
మేము నాటేసి దాదాపు 15-16 రోజులు అవుతుంది మేడం.
ఓకే,
మేము ఇంకా రెండోసారి మందు ఇట్లా ఏం చల్లుకోలేదు, ఏం యూజ్ చేయలేదు.
ఇప్పటివరకు ఏం యూజ్ చేయలే.
ఇప్పటి వరకు అయితే ఇగో ఇట్లున్నది.
పొలం అవును, చూపించడమే గొప్ప.
మనం చెప్పడం కంటే చూపెట్టడం గొప్ప. ఇట్లున్నది ఇప్పటికైతే ఇట్లున్నది. ఇంకా దీనికి రెండో డోసు అనేది ఇంతవరకు వేయలే. పిలిక గోళీలు కానీ లేకపోతే కాంప్లెక్స్ కానీ యూరియా కానీ ఎలాంటిది ఏం వాడలే మేము.
కానీ ఏమి ఓకే
కాకపోతే ఇంకా 2-3 రోజులలో వాడడం స్టార్ట్ చేస్తాం.
జరుగుతుంది.
ఇంకా దీనికి రెండో డోసు ఏం వేయక ముందుకే ఇట్లనైతున్నది. ఇప్పుడు మేము ముందు ముందు ఎంచుకున్న కావేరి సీడ్ కావచ్చు, పెనాకిల్ కావచ్చు, బేయర్ కంపెనీ కావచ్చు, ఆయా సీడ్లను చూసుకుంటే మాత్రం ఈ మహారాజా సీడ్ అనేది కొంతవరకు మెరుగ్గానే కనబడుతుంది ఇప్పటికీ.
ఓకే ఓకే, మీ మనసుకి అయితే
నేను మెరుగే ఉన్నదాని అయితే ఇంకా ఇప్పటికి చెప్తలేను.
ఓకే.
దీని ఇప్పటికైతే దానికి దీనికి చూసుకుంటే నేను కూడా ఇంకో ఇదొక 8-9 ఎకరాలు 10 ఎకరాలు ఇది వేసిన, ఓ 2 ఎకరాలు అది వేసిన, దానికి దీనికి చూసుకుంటే మాత్రం ఇదైతే మెరుగు కనబడుతుంది.
ఓకే,
అట్లున్నది మేడం ఇప్పుడైతే. ఇది ఎలాంటి మందులు యూజ్ చేయలే మేము.
దీనికైతే ఇప్పటివరకు మీరు ఏం యూజ్ చేయలే. ఎన్ని డేస్ అవుతుంది? మినిమం 16 రోజులు, 16-17 రోజులు అవుతుంది.
16-17 రోజులు అవుతుంది మేడం.
ఇక నెక్స్ట్ సెకండ్ డేస్ అంటే, ఇక సెకండ్ డోస్ అంటే ఇంకా ఎన్ని రోజులకు
18 నుంచి 20 నుంచి స్టార్ట్ చేసి 22-23 రోజుల లోపు మళ్ళీ సెకండ్ డోస్ వేసుకోవాలి మేడం.
డేస్ వేసుకోవాలి?
ఎకరానికి వచ్చేసి ఒక యూరియా కాంప్లెక్స్ పొటాష్ కలుపుకొని ఒక 40 అంటే 50 కేజీల వరకు ఒక ఎకరానికి వచ్చేసి 50 కేజీలు మినిమం పడేటట్లు చూసుకోవాలి ఒక రైతు.
ఓకే, చూసుకోవాలి. అవును, ఇప్పుడు నెక్స్ట్ డోస్ ఇప్పుడు మీరు యూజ్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది దానికి మీరు పూర్తి డీటెయిల్స్ చెప్తారన్నమాట. ఎలా ఉంది?
మేము ఇంకొక 15 డేస్ తర్వాత మీకు దీన్ని చూడాలి, మహారాజా సీడు అనేది చూడాలనుకుంటే 15 డేస్ తర్వాత దీనికి పిలకలు రావడం స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
మనం రెండో డోసు ఇచ్చుకున్నప్పుడే పిలకలు రావడం స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఇప్పుడే.
ఇది పిలక దశ ఉన్నది ఇప్పుడే స్టార్టింగ్.
అవును
ఇప్పుడు మేము పెట్టిందే 2 పూసలు 3 పూసలు పెట్టినాం.
అవును,
ఈ 2-3 పూసలలో ఇప్పుడు ఎన్ని పూసలు దుబ్బ కట్టినాయి అంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 అయితే ఇప్పటి వరకు 15 రోజుల 16 రోజుల నాటి వరకు 15 నుంచి 16 పిలకలు కట్టడం జరిగింది.
పిలకలు అయితే వచ్చినాయి.
వీటికి ఎలాంటి మందు అయితే వేయలే మేము. ఇంకా మేము పెట్టింది 2-3 పిలకలతోటే పెట్టినాం.
వేయలేదు ఇప్పుడు వరకు, 2-3 పిలకలతోటి.
అది
ఇప్పుడు వరకు అయితే వేరే సీడ్స్ కంటే ఈ సీడ్ మీకు ఎంతో కొంత బెటర్ దానికైతే అనిపిస్తుంది.
మేము గత మాకు పూర్వం 18-20 సంవత్సరాల అనుభవం ఉన్నది రైతుగా ఈ paddy వరి ఫీల్డ్ మీద.
అవును,
మేము ఎప్పటికి కావేరి అదే ఇది ప్రతిదీ సబ్జెక్ట్ పరంగా మేము వేయడం జరిగింది.
ఇక ఏది కొత్తది వస్తే దాన్ని మార్కెట్లో ఏది ఉంటే అది ఉపయోగిస్తూ ఉంటారు.
ఇప్పటికి కూడా కావేరి సీడ్ కంటే నేను ఎంచుకున్న విత్తనాలలో కావేరి బెస్ట్ అనుకున్నా.
ఓకే,
ఇప్పుడైతే మహారాజే బెస్ట్ అనిపిస్తుంది ఇప్పటి వరకు అయితే.
ఇప్పుడు వరకు అయితే. ఇక సెకండ్ డోస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం, రివ్యూ తీసుకుందాం.
ముందు మీరు వస్తే
మీరు కూడా ఎట్లా ఉందనేది మీరు కూడా మీ మాటల్లో చెప్పాలి.
చెప్తాం.
చెప్పండి సార్, మన రైతులకి ఏదన్నా చెప్పగలగా అనుకుంటే.
నేను రైతు సోదరులు అందరికీ తెలియంది ఏంటంటే ఈ మహారాజా సీడు వల్ల ఇప్పుడు మనం పోసుకునే నారు విధానం కావచ్చు, నేను వీళ్ళకు చెప్పడం జరిగింది, చూపెట్టడం కూడా జరిగింది.
అవును, ప్రీవియస్ వీడియోలో చెప్పారన్నమాట మనం ఎట్లా వేసుకోవాలి,
రెండోటి ఏంటంటే 25 డేస్ నుంచి 27 డేస్ వరకు మన 30 డేస్ లోపు కంపల్సరీ నాటు పెట్టుకోవాలి.
నాటు పెట్టుకోవాలి,
నాటు లేత నారు పెట్టుకుంటేనే దుంపలు రావడం జరుగుతుంది, ఎక్కువ వస్తాయి.
ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు నేను ఏ మందు మసాలా లాంటిది ఏం వేయనప్పుడే దానికి లైవ్ లెక్క పెట్టి చూపెట్టినా 16 నుంచి 17 పిలకలు ఉన్నాయి.
అవును
మీది ఒక పూస 10 kg bag, 10 kg బ్యాగులలో ఒక్కొక్క పూస రెండు రెండు పూసలు పెట్టుకోవడం జరిగింది.
అవును, అంతే,
దానికి అంటే 2 పిలకలు మైనస్ చేస్తే, 2 మైనస్ చేస్తే 12 పిలకలు వచ్చినట్టే.
ఎక్స్ట్రా వచ్చినట్టు.
15-16 రోజులకు 12 పిలకలు వచ్చినట్టే. దాదాపు పిలక దశ ఎన్ని రోజులు అనుకుంటుంది అంటే 45-15 డేస్ దానికి ఉంటుంది.
ఓకే,
50 రోజుల దానిక పిలక దశ ఉంటుంది రావడానికి.
ఎక్కువ రావడానికి అవకాశం
45-50 డేస్ దానిక పిలక దశ ఉంటుంది.
ఉంటుంది.
అంటే దాదాపు ఇది కనీసం 30 పిలకలు వస్తాయని నా ఈ చిన్న అనుభవంగా నా ఆలోచన మేడం. ఇది కంపల్సరీ ఇది అయితే ఎందుకో సక్సెస్ అవుతుంది అనిపిస్తుంది నాకు.
ఓకే ఓకే, మీరు ఫస్ట్ టైం తీసుకున్నారు, ట్రై చేస్తున్నారు, సో మీరు చాలా తీసుకున్నారు కాబట్టి మీ దగ్గర ప్రతిసారి వచ్చి రివ్యూ తీసుకో.
ఇగో ఇంకా దానికి 20-25 పిలకలు నట్టున్నాయి. అగో అది చూడండి, ఇగో అది మనం తక్కువ ఉన్నదే చూసి చేసినాం.
అవును, ఒక్కొక్కది ఒక్కొక్కలా వచ్చిందన్నమాట. సరే సార్, మళ్ళీ ఇప్పుడు మీరు మందులు గిట్ల పై మందులు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి కాల్ చేయండి.
నమస్తే అమ్మా.
దాన్ని బట్టి మనం మళ్ళీ ఒకసారి ఒక వీడియో తీసుకుందాం. ఎందుకంటే మన రైతులకు కూడా తెలియాలి కదా ఏ టైంలో ఏది ఉందనేది తెలియాలి.
మీరు కూడా మాకేమన్నా మేడం నేను ఒక మాట, మీరు కూడా ఈ దీని మీద ఈ మహారాజా సీడు అవగాహనగా పిలకలు రావడానికి మీ దగ్గర ఏమన్నా
అయితే మా దగ్గర ఒకటి ఉంది సార్, అది మేము ఇప్పటివరకు రైతులకు ఒకటి ప్రీవియస్ వీడియోలో ఒక వీడియో చేసామన్నమాట, బ్లాక్ మ్యాజిక్ అని. హ్యూమిక్ యాసిడ్ అది 90% 98% ఉంది సార్.
మాకేమన్నా ఇవ్వగలుగుతారా?
మీకు ఇస్తాం, డెఫినెట్గా మీకు ఇస్తాం. మీ అది యూజ్ వేరే రైతులు, నిజామాబాద్ ఒక రైతులకు ఇచ్చామన్నమాట. సార్ మళ్ళీ కాల్ చేసి అసలు చెప్పారు, అసలు ఎక్సలెంట్ ఉంది ఆ ప్రోడక్ట్ అని చెప్పారు. మీరు కూడా మీకు ఇచ్చి వెళ్తాం.
ఓకే మేడం, మేము కూడా దాన్ని
ఇప్పుడు మీకు ఇప్పుడు పిలక దశ అంటున్నారు కదా, 50 డేస్ వరకు మేము ఇప్పుడు ఇచ్చి వెళ్తాం సార్. ఇప్పుడు సెకండ్ డోస్లో మీరు యూరియా కానీ 20-20 వేసుకున్నప్పుడు ఏంటంటే అది కూడా మిక్స్ చేసి వేసుకోండి. నెక్స్ట్ టైం మేము వచ్చినప్పుడు దాని రిజల్ట్ మీ మాటల్లో మాకు చెప్పాలండి.
Okay madam, thank you.
సరే sir, thank you.
నమస్తే అమ్మా.
Thank you అండి, నమస్కారం అందరికీ.
పిల్లలందరినీ పట్టుకొని రా,
చూసారు కదండి, మన ప్రీవియస్ వీడియోలో ఇంతకుముందు మనం సార్ దగ్గర ఒక రివ్యూ తీసుకున్నాం.
పిల్లలు పట్టుకొని రారా. నేను పొలం కన్నా వాళ్ళు సీడోళ్ళు
సీడ్ తీసుకున్నారన్నారు కదా, అదేవిధంగా మళ్ళీ ఒక 15 to 20 days మధ్యలో వచ్చి తీసుకున్నాం అన్నమాట. ఈ రోజు వరకు అయితే ఎలాంటి పై మందులు వేయకుండా ఇట్లా ఉందన్నమాట. ఒక 20 డేస్ తర్వాత మళ్ళీ వచ్చి ఒకసారి మళ్ళీ మనం ఒక వీడియో తీసుకుందాం. అదేవిధంగా మీకు మా దగ్గర నుండి మంచి మంచి వీడియోస్, కొత్త కొత్త వీడియోస్ ఏదైనా బెస్ట్ ఆఫ్ the best ప్రోడక్టే మీ వరకు తేగలుగుతామండి. అదైనా మేము చూసి తెలుసుకొని అనుభవం ఎంతో కొంత వచ్చిన తర్వాత డెఫినెట్గా రైతుల దగ్గర కూడా రివ్యూ అది 100% ఉంది అంటేనే మీ వరకు మేము ఈ vigneshtv ఛానల్లో ప్రజెంట్ చేయగలుగుతాం. అంతే తప్ప ఎలాంటి ఫేక్ కానీ ఎలాంటి ఏమి ఉండదు. అదేవిధంగా మన ఛానల్ నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.
గంట కొట్టు.